ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు కృష్ణపక్షం జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. చతుర్దశి రాత్రి ఏడు గంటల ఒక నిమిషం వరకు. నక్షత్రం రోహిణి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ సుమంగళి పసుపుతో అర్చన చేయండి. పసుపు ఒత్తులతో దీపారాధన చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. ప్రముఖులతో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తారు. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తాయి. వృషభ రాశి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించుకుంటారు. మానసిక ప్రశాంతత పొందుతారు. మిథున రాశి. అనుకోని అతిథుల ద్వారా ముఖ్య విషయాలు తెలుసుకుంటారు. వస్తు సేకరణ. కర్కాటక రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ప్రయాణాలు. సింహరాశి. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. కన్యారాశి. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. సంతానం సాంకేతిక విద్యావకాశాలు పొందుతారు. తులారాశి. మిత్రులతో అకారణంగా విరోధాలు ఏర్పడతాయి. దీర్ఘకాలిక సమస్యలు వచ్చి మీద పడతాయి. వృశ్చిక రాశి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. శ్రమ పడ్డా ఫలితం కనిపించదు. ధనస్సు రాశి. కుటుంబ సభ్యులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. నూతన వస్తువు కొనుగోలు. మకర రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. శ్రమకోర్చి పనులు పూర్తి చేస్తారు. కుంభరాశి. భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. మీనరాశి. సంతానమునకు నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుతారు. సోదరుల కలయిక. నమస్కారం.